అందరికీ నమస్తే. మన రిషి స్టడీ సర్కిల్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అయితే మీ అందరికీ గుడ్ న్యూస్ అనే చెప్పాలి. అంటే చాలా మంది ఇప్పుడు గుడ్ న్యూస్ అంటే ట్రోల్ చేస్తారు, ఎందువల్లంటే ప్రభుత్వం మీద ఆ బిలీవ్నెస్ లేదని అనేది లేదు కాబట్టి. సో ఎనీవే, రాష్ట్ర మంత్రి అయినటువంటి గుమ్మడి సంజయ్ రాణి గారు ఆ ఈ రోజు ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ప్రకటన అంటే దేనికి సంబంధించి అంటే గ్రామ మరియు వార్డు సచివాలయానికి సంబంధించినటువంటి ఒక భారీ నోటిఫికేషన్ అతి త్వరలో రిలీజ్ చేస్తున్నట్టు కూడా ప్రకటించడం జరిగింది. అలాగే ఆ వివిధ శాఖల మధ్య దీనికి సంబంధించినటువంటి రిలే ఆ స- సమాచారం ఎలా చక్కర్లు కొడుతూనే మరొక ఏం జరిగిందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీలు వారీగా ఉండేటువంటి పోస్టులు అనేది ఏంటంటే ఒక వాట్సాప్ కానీ లేదంటే సోషల్ మీడియాలో కానీ మొత్తానికి ఏంటంటే వివిధ రకాలైనటువంటి పద్ధతిలో అనేది ప్రసారం జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం అనేది ఇంకా మనం ఫుల్ఫిల్ చేయలేం. కానీ కానీ ఖాళీలు గతంలోని జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లోని ఖాళీలు ఉన్నట్టు కూడా మనకు తెలియజేయడం జరిగింది. కానీ లాస్ట్ టైం రాలేదు, ఆ నోటిఫికేషన్ అనేది ఏదో కారణాల వల్ల రాలేదు. అయితే ఇప్పుడు ఏం చేసిందంటే పదమూడు వేల ఇరవై ఆరు పోస్టులు ఖాళీ ఉన్నట్టు ఒక సోషల్ మీడియాలోనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అది ఫైనల్ ఆలోచిద్దాం. మొత్తానికి ఏమవుతుందంటే ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రేషనలైజేషన్ పద్ధతి ద్వారా ఒక క్రమ పద్ధతి ఆ, క్రమ పద్ధతి ద్వారా ఏం చేసిందంటే సచివాలయాల సంఖ్య కుదించడం, లేకపోతే పోస్టులు ఏంటంటే ఒక మూడు కేటగిరీ వారీగా విభజించడం రకరకాలు జరిగాయి. అయితే అలా చేసినప్పటికీ కూడా మొ- మొన్న ఏం జరిగిందంటే ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ లేదనుకుంటే సాక్షి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఏంటంటే మనకు ఒకటి జరిగింది. పదిహేను వేల పోస్టులు ఇంకా ఖాళీ ఎక్కువగా ఉన్నాయి, మిగిలి ఉన్నాయి అలాగని ఏంటంటే తెలియజేయడం జరిగింది. కానీ ఇప్పుడు మా మంత్రి ఆ, సంజయ్ రాణి గారు ఏమవుతుందంటే గుమ్మడి సంజయ్ రాణి గారు ఆ, పదమూడు వేల ఆ, ఇరవై ఆరు పోస్టులు ఖాళీ ఉన్నట్టు. అంటే ఈ సంఖ్య అయితే మేడం గారు చెప్పలేదు, కానీ మొత్తానికి అతి త్వరలో ఒక వార్డు గ్రామ వార్డు సచివాలయం నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తాము. ఉద్యోగుల పైన ఆ, ఖాళీ అంటే తక్కువ మంది ఉండే ఉండడం వల్ల ఎక్కువ పని చేయడం జరుగుతుంది. ఆ వేకెన్సీస్ అన్ని కూడా బ- త్వరలో భర్తీ చేస్తామనేటువంటి తెలియజేయడం జరిగింది. సో ఒకసారి ఖాళీ చూద్దాం. అదే ఒకసారి శాఖల వారీగా ఖాళీలు అయితే చూద్దాం. గ్రామ పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫైవ్ అయితే నూట ఎనభై రెండు, పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ సిక్స్ అయితే ఏడు వందల ముప్పై ఒకటి, వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ ఐదు వందల నలభై మూడు, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ నాలుగు వందల అరవై ఏడు, హార్టికల్చర్ అసిస్టెంట్ వెయ్యి ఐదు, సెరికల్చర్ అసిస్టెంట్ ఇరవై నాలుగు, వెటర్నరీ అసిస్టెంట్ నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు, ఫిషరీస్ అసిస్టెంట్ అరవై రెండు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్ టూ తొమ్మిది వందల ఎనభై రెండు, రెవెన్యూ కార్యదర్శి ఆ, మ్, నూట పన్నెండు, విలేజ్ సర్వేయర్ గ్రేడ్ త్రీ వెయ్యి ఇరవై ఏడు, వార్డు అడ్మిన్ సెక్రటరీ రెండు వందల అరవై ఐదు, తర్వాత ward planning secretary grade two నాలుగు వందల డెబ్బై తొమ్మిది, వార్డు ఎడ్యుకేషనల్ సెక్రటరీ రెండు వందల ఇరవై ఐదు, వార్డు వెల్ఫేర్ సెక్రటరీ నూట అరవై ఏడు, వార్డు Amenities secretary grade two నాలుగు వందల డెబ్బై ఏడు, వార్డు శానిటేషన్ సెక్రటరీ మూడు వందల డెబ్బై ఒకటి, మహిళా పోలీసు వెయ్యి తొంభై రెండు, ఏఎన్ఎం లేదా వార్డు హెల్త్ సెక్రటరీ తొంభై పోస్టులు. మొత్తం మనం చూసినట్టయితే ఈ పోస్టులు పదమూడు వేల ఇరవై ఆరు ఉన్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం అనేది ఏమవుతుందంటే మనం ఇంకా ధృవీకరించలేం. ఎందువల్లంటే మంత్రి గారు స్టేట్మెంట్ ఇవ్వడం, దానికి అనుకూలంగానే ఇది మనకి వాట్సాప్ లో కానీ లేకపోతే వాళ్ళు వచ్చారంటే ఇన్స్టాలో కానీ ఇది చక్కర్లు కొట్టడం జరుగుతుంది అనమాట. సో ఒకసారి మనం ఒకసారి ఆలోచించినట్టయితే డెఫినెట్ గా ఇది ఇప్పుడైతే ఇప్పటికిప్పటికి నోటిఫికేషన్ వస్తుందని నేను నేను ఫైనల్ చేయలేను. కానీ బట్ ఇది ఒక ఎప్పుడు ఇచ్చినా సరే ఏంటంటే ఆ జాబ్ క్యాలెండర్ ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళు యాక్చువల్ గా జనవరిలో ఇవ్వాలి అలాగనే అనుకున్నారు. బట్ ఏ కారణాల చేతనైతే తెలియదు కానీ మొత్తానికి ఆ జాబ్ క్యాలెండర్ ప్రకటించినప్పుడు ఈ ఖాళీలు అయితే ప్రకటిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందువల్లంటే ముఖ్యమంత్రి అలాగే ఏంటంటే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయినటువంటి డైలీ అసెంబ్లీలో శాసన మండలి అసెంబ్లీ రకరకాల పెన్షన్ ఇచ్చేటువంటి ప్రతి నెల ఒకటో తారీఖుని చెప్పినటువంటి మెగా డిఎస్సిఏ ఇంకా రిలీజ్ చేయలేదు కాబట్టి దీన్ని ఎలా మనం ఎక్స్పెక్ట్ చేయగలం? బట్ నేనేమంటానంటే మీ యొక్క ఏవైనా అవకాశం ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ ప్రిపరేషన్ లోనే కొనసాగించే వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకున్నట్టయితే మీరు కొనసాగించండి. కారణం ఏంటంటే ఇది సెప్టెంబర్ లో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారో మళ్ళీ వాళ్ళే చెప్పారు కాబట్టి డెఫినెట్ గా అప్పుడైతే మాత్రం ఇది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందువల్లంటే ఇది ఏప్రిల్ కాబట్టి May, June, July, August, so ఒక నా ఫోర్ మంత్స్ తర్వాత ఈ నోటిఫికేషన్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో అదే విధంగా ఏంటంటే డిఎస్సి సిలబస్ ఏదైతే ఉందో యాజ్ it is గా చాలా వరకు ఏంటంటే అదే సిలబస్ అంటే six to tenth class tenth class వరకు ఆ జనరల్ స్టడీస్, అదే అర్థమెటిక్ రీజనింగ్, మ్యాథ్స్, తర్వాత ఇంగ్లీషు, తెలుగు, సో ఇవన్నీ కూడా ఏంటంటే ఆ వాటిని దృష్టిలో పెట్టుకునే ఉంటాయి కాబట్టి డెఫినెట్ గా మీరైతే సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదే విధంగా ఏంటంటే ఏదైనా బేసికల్గా ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా నాకు ఎందుకు వచ్చిందంటే మంత్రి గారే ప్రకటన చేశారు కాబట్టి అందువల్ల మనం ఇది ఒక ఇవ్వడం జరిగింది అనమాట. సో మరింత తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ మంది చూస్తున్నారు కానీ చేయలేదు. బేసికల్గా నేను ఎప్పుడు అడగలేదు. సో ఎందువల్లంటే ఏదైనా మీకు జెన్యున్ గా ఉంది మన రిషి స్టడీ సర్కిల్ ఛానల్ అనేది మీకు జెన్యున్ గా అనిపించినట్టయితే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. అదే బెల్ సింబల్ కూడా ఓకే చేసుకున్నట్టయితే నోటిఫికేషన్ అయితే మీకు రావడం జరుగుతుంది. Thank you అమ్మా, నమస్తే.